హలో అండి, నా పేరు doctor Kanchana Lakshmi, K R Herbs Ayurveda Clinic, Panjagutta. ఈ రోజు మనం ఈ వీడియోలో ఫోటోథెరపీ అంటే సోరియాసిస్ లో చేసేటువంటి ఫోటోథెరపీ గురించి, దాని యొక్క సైడ్ ఎఫెక్ట్స్ గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఫోటోథెరపీ అనేది చాలా మందిలో లైక్ స్టేబుల్ ప్లేక్ సోరియాసిస్ ఆ కండిషన్ లో ఎక్కువగా మనకు ఫోటోథెరపీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా పామ్స్ లో ఉండే వాళ్ళలో, ఇంకా స్కాల్ప్ సోరియాసిస్, ట్రంక్ అంటే బాడీ మీద ఉండే వాళ్ళలో, కాళ్ళు చేతులలో ఇక్కడ ఎక్కువగా సోరియాసిస్ ఉండే వాళ్ళలో ఈ ఫోటోథెరపీ అనేది ఇస్తూ ఉంటాం. ఇది డిఫరెంట్ కాంబినేషన్స్ లో మైల్డ్ టు మోడరేట్ సిమ్టమ్స్ ఉండే సోరియాసిస్ పేషెంట్స్ లో డాక్టర్ యొక్క సలహాకి అనుగుణంగా ఈ ఫోటోథెరపీ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే అన్నెసెసరీగా ఫోటోథెరపీ తీసుకుంటారో వాళ్ళలో చూసుకున్నట్టయితే కనుక, ఈ సైడ్ ఎఫెక్ట్స్ చూసుకున్నట్టయితే కనుక మైల్డ్ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేసి ఎక్కువగా ఎక్స్పోజ్ అయ్యే ఏరియాస్ లో, సో అక్కడ ర్యాష్ లాగా రావడం, ఎరిథిమా అంటే రెడ్నెస్ రావడము, బ్లిస్టర్స్ లాగా రావడం లోకల్ గా, సో ఇట్లాంటివి చూస్తూ ఉంటాం. వేరాజ్ లాంగ్ టర్మ్ ఎక్స్పోజర్ ఉండే ఫోటోథెరపీలో చూసుకున్నట్టయితే పిగ్మెంటరీ డిజార్డర్స్ అంటాం. అంటే ఏదైతే మన శరీరంలో మెలనిన్ అనే పిగ్మెంట్ ఏదైతే మన కలర్ కి ఉపయోగపడే పిగ్మెంట్ ఏదైతే ఉందో దాని యొక్క ప్రొడక్షన్ లో సమతుల్యతలో తేడాల వల్ల అక్కడ వైట్ ప్యాచెస్ లాగా రావడం, విటిలిగో లాగా రావడము, సో ఇది చూస్తున్నాం. అంతేకాకుండా క్యాట్రాక్ట్స్ అంటే కంటి శుక్లాలు, ఆ యూవీ రైస్ కి ఎక్స్పోజ్ అవడం వల్ల కంటి శుక్లాలు రావడము, కొంతమందిలో కొన్ని రకాల స్కిన్ క్యాన్సర్స్ రావడము, మెలనోమా అనే ఒక స్కిన్ క్యాన్సర్ రావడము. ఇదే కాకుండా ఫోటో ఏజింగ్ అంటే ముఖ్యంగా ఇది చిన్న పిల్లల్లో ఎవరైతే సోరియాసిస్ ఉంటారో వాళ్ళకి ఫోటోథెరపీ ఇవ్వడం ద్వారా, సో ఈ యూవీ రేస్ కి ఎక్కువగా ఎక్స్పోజ్ అయ్యే వాళ్ళల్లో ఫోటో ఏజింగ్ అంటే ప్రీమెచ్యూర్ ఏజింగ్, స్కిన్ అంతా ఏజ్డ్ వాళ్ళలాగా కనిపించడం, ఇవన్నీ కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఫోటోథెరపీ వల్ల మనం చూడడం జరుగుతుంది. సో ఫోటోథెరపీ అనేది కూడా తప్పకుండా మీరు డాక్టర్ యొక్క సలహాతోనే తీసుకోవాలి. దాని యొక్క ఓవర్ ఎక్స్పోజర్ వల్ల ఇటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి కాబట్టి దీన్ని అతి జాగ్రత్తగా డాక్టర్ యొక్క సలహాతో తీసుకోగలరని మనవి. మీకు ఈ మా మా వీడియో కనుక నచ్చినట్టయితే తప్పక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.